బ్రేకింగ్ న్యూస్, రాష్ట్ర వ్యాప్తంగా మద్యం కుంభకోణం సంచలనాలకు తెరతీస్తోంది. మద్యం కుంభకోణం కేసులో పలువురు మాజీ ఎమ్మెల్యేలకు ముడుపులందాయని ఆరోపణలు వస్తున్నాయి. ప్రస్తుతం మద్యం కుంభకోణం కేసులో కావలి మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి పేరు బయటకొచ్చింది. మద్యం కేసులో ఇప్పటికే 12 మంది అరెస్ట్ అయ్యారు. రాజంపేట ఎంపీ మిథున్ రెడ్డి లిక్కర్ కేసులో అరెస్ట్ అయ్యి రిమాండ్లో ఉన్నారు. వైసీపీ మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డికి సిట్ నోటీసులు జారీ చేస్తుందని ప్రచారం జరుగుతోంది. రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి అతని పీఏకి మద్యం కేసులో ముడుపులు అందినట్లుగా సిట్ అధికారులు గుర్తించారు. ప్రతాప్ కుమార్ రెడ్డికి అలాగే బాలాజీ యాదవ్ మధ్య 3 సార్లు ఫోన్ సంభాషణ జరిగిందని సిట్ అధికారులు గుర్తించారు. మార్చి 11, 2024 ఎన్నికల ముందు కావలి మాజీ ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డికి 10 కోట్ల భారీ నగదు చేరిందని సిట్ అధికారులు గుర్తించారు. చంద్రగిరి మాజీ ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, కావలి మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డికి సన్నిహిత సంబంధాలున్నాయి. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి సన్నిహితులైన బాలాజీ యాదవ్, నవీన్ కృష్ణ ఫోన్ సిగ్నల్స్ ద్వారా గుర్తించినట్లుగా సమాచారం అందుతోంది. మద్యం కేసులో కావలి మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి పేరు బయటికి రావడంతో అజ్ఞాతంలోకి వెళ్లారని సమాచారం. నిన్నటి వరకు కావలిలో అందుబాటులో ఉన్నారు ఆయన. అయితే మద్యం కేసులో పేరు బయటికి రావడంతో ఒక్కసారిగా రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి అనుచరులు ఫోన్ చేసినా స్పందించలేదని వైసీపీ శ్రేణులు ఆందోళన వ్యక్తం చేస్తూ ఉన్నారు. రైట్, ప్రస్తుతం చూస్తూ ఉన్నాము మద్యం కుంభకోణంలో వైసీపీ మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డికి సిట్ నోటీసులు జారీ చేస్తుందని ప్రచారం జరుగుతోంది. రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి అతని పిఏకి మద్యం కేసులో ముడుపులు అందినట్లుగా సిట్ అధికారులు గుర్తించారు. ప్రతాప్ కుమార్ రెడ్డికి బాలాజీ యాదవ్ మధ్య 3 సార్లు ఫోన్ సంభాషణ జరిగిందని చెప్పి సిట్ అధికారులు గుర్తించారు. అలాగే మార్చి 11, 2024 ఎన్నికల ముందు కావలి మాజీ ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డికి 10 కోట్ల భారీ నగదు చేరిందని సిట్ అధికారులు గుర్తించారు. చంద్రగిరి మాజీ ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, కావలి మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డికి సన్నిహిత సంబంధాలున్నాయి. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి సన్నిహితులు అయిన బాలాజీ యాదవ్, నవీన్ కృష్ణ ఫోన్ సిగ్నల్స్ ద్వారా ఈ సమాచారాన్ని గుర్తించినట్లుగా తెలుస్తోంది. అయితే మద్యం కేసులో కావలి మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి పేరు బయటికి రావడంతో అజ్ఞాతంలోకి వెళ్లిపోయారు ఆయన. నిన్నటి వరకు కూడా కావలిలో అందుబాటులో ఉన్న ఆయన మద్యం కేసులో పేరు బయటికి రావడంతో రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి అనుచరులు ఫోన్ చేసినా కూడా స్పందించలేదని చెప్పి వైసీపీ శ్రేణులు ఆందోళన వ్యక్తం చేస్తూ ఉన్నారు.